హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ప్రకృతి గాలిని ఆస్వాదిద్దామని బయటకు వచ్చానన్నమాట. చాలా రోజుల తర్వాత ఇలా బయటకు వచ్చాను. అంటే ఇంతకుముందు అప్పుడప్పుడు బయటకు వచ్చేవాళ్ళం, కొన్ని పనుల కారణంగా బయటికి రాలేకపోతున్నాం. అయితే మా హస్బెండ్ని అలా బయటికి తీసుకువెళ్ళంటే తీసుకొచ్చారు. Night twelve forty five one అవుతుంది. ఈ టైంలో అయితే ఏ ట్రాఫిక్ ఉండదు అండ్ ఏ పొల్యూషన్ ఉండదు, హ్యాపీగా రైడ్ చేయవచ్చు అన్నమాట. అలా బయట ఐస్ క్రీమ్ చూసాము, ఎక్కడ కనిపించట్లేదు. మా హస్బెండ్ అయితే అంటున్నారు, నన్ను అయితే వీడియోలో చూపించొద్దు అంటున్నారు. నేనైతే చాలా ట్రై చేశాను, బట్ వద్దన్నారు. తనకి ఇష్టం లేనిది మనం చేయకూడదు కదా. ఇంతకుముందు అయితే రెండు మూడు వీడియోస్లో అయితే తీశాను, బట్ ఇప్పుడైతే వద్దు అన్నారు. తను ఏదో కబుర్లు చెప్తున్నారు, నేనైతే వీడియోలో లీనమైపోయాను అన్నమాట. మీరు కూడా ఇలా ఎప్పుడైనా నైట్ రైడ్కి బయటకు వచ్చారా? నేనైతే అప్పుడప్పుడు వచ్చేదాన్ని, బట్ చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడు వచ్చానన్నమాట. అయితే తనకి వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను, వద్దు అని అంటున్నారు. ఇలా ఏ ట్రాఫిక్ లేకుండా రైడ్ అయితే పూర్తి చేసి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. లాస్ట్లో అయితే మా హస్బెండ్కి ఏదో గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నట్టు చిన్న వీడియో అయితే తీసాను, తనకి కనిపించేలా. చూడండి.